హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు అయితే స్పెషల్గా yummy yummy chicken leg pieces fry అయితే మా ఇంట్లో చేసుకున్నామండి. టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. ఇంకా చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ కూడా. సో ఆ వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో మిస్ అవ్వకుండా ఎండింగ్ వరకు కూడా చూసేసేయండి. మేమైతే ఇక్కడ ఒక టెన్ పీసెస్ అయితే తీసుకున్నాము. వీటిని బాగా ఫస్ట్ కడిగేసి ఇలా చాకుతో గంటలు అయితే పెట్టుకున్నాము. ఎందుకంటే మసాలా అంతా కూడా లోపల వరకు దట్టిస్తే బాగుంటుంది కాబట్టి ఇలా గంటలు పెట్టేసి ఇంకొకసారి బాగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మసాలా ప్రిపరేషన్ కోసం అయితే తగినంత సాల్ట్, కారం, గరం మసాలా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, చికెన్ మసాలా పౌడర్, కొంచెం పసుపు, వీటన్నిటిని కూడా వేసేసుకొని కొంచెం ఆయిల్ అలాగే కొంచెం వాటర్ కొంచెం కొంచెం వేసుకొని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇలా పేస్ట్లా చేసుకున్న తర్వాత దీన్ని మనం లెగ్ పీసెస్ అన్నిటికీ కూడా బాగా పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకొని బాగా మరిగిన తర్వాత ఈ పీసెస్ని ఒక్కొక్కటిగా నెమ్మదిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెమ్మదిగా తిప్పుతూ కూడా మనం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా అటు ఇటు తిప్పేటప్పుడు కొంచెం జాగ్రత్త అండి, ఎందుకంటే అందులో ఉన్న వాటర్ అనేది బయటకు వస్తుంది కదా, సో పేలుతాయి అన్నమాట. కొంచెం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకుంటే యమ్మీ యమ్మీగా రెడీ అయిపోతాయి అన్నమాట చికెన్ లెగ్ పీసెస్. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. దీనిపై అలా నిమ్మకాయ పిండుకొని ఒక ఆనియన్ పెట్టుకొని ఒక టమాటా సాస్ వేసుకొని తింటే మాత్రం అద్దిరిపోతుందన్నమాట. రైస్తో కూడా చాలా బాగుంటుంది. మా బిట్టుకైతే చాలా ఇష్టం, అన్నం కూడా తినడానికి ఇష్టపడ్డా అనమాట. ఇది ఒక్కటే తినేస్తాడు. బాగుందా?
నిజానికి ఈ రెసిపీ అయితే నేను ప్రిపేర్ చేయలేదండి, మా హస్బెండ్ మా అందరి కోసం కూడా ప్రిపేర్ చేశారు. చాలా బాగా చేస్తారు కొన్ని వంటలు అయితే. Tasty tasty chicken leg pieces fry అయితే రెడీ అయిపోయింది, తినేయటమే ఇంకన్నమాట. సో మీకు కనుక నచ్చింది, ఈజీ అనిపించిందని, యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you. పాపం మా చిన్నోడు అలా చూస్తున్నాడు తింటుంటే. <laughs>